Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒక అడవిలో పెద్ద చెట్టుపై ఒక పిచ్చుక జంట నివాసం ఏర్పరచుకున్నాయి. ఆడపిచ్చుక కొన్ని గుడ్లను పెట్టింది. ఇంతలో ఎండ ఎక్కువగా ఉండటంతో సేద తీరేందుకు ఒక ఏనుగు ఆ చెట్టు క్రింద నిలబడింది. ఆ ఏనుగు సేద తీరకుండా తనంత బలవంతులు లేరన్నట్లు చెట్టును బలంగా రుద్దింది. చెట్టుపైన గూట్లో ఉన్న పిచ్చుక గుడ్లన్నీ కింద పడి పగిలిపోయాయి. గుడ్లన్నీ పగిలిపోవడంతో ఆడపిచ్చుక చాలా ఏడ్చింది. పిచ్చుక ఏడుపు విని పక్క చెట్టుపైన నివాసం ఉంటున్న వడ్రంగి పిట్ట వచ్చి విషయం తెలుసుకుంది. మిత్రమా, ఏడుస్తూ కూర్చుంటే ఒరిగేదేముంది? నీ గుడ్లను పగలగొట్టిన ఏనుగుపై ప్రతీకారం తీర్చుకోవాలి అన్నది వడ్రంగి పిట్ట. కొండంత ఏనుగుపై మేమెలా పగ తీర్చుకోగలం అన్నాయి పిచ్చుకల జంట. నా స్నేహితురాలు తుమ్మెద వద్దకు వెళ్దాము, అదేమైనా ఉపాయం చెప్తుందేమో అని వడ్రంగి పిట్ట చెప్పింది. అప్పుడు వీళ్ళందరూ కలిసి తుమ్మెద దగ్గరకు వెళ్లారు. ఏనుగు చాలా బలమైనది, దానిపై ప్రతీకారం తీర్చుకోవడం అంత సులభం కాదు. నా మిత్రుడు కప్ప వద్దకు వెళ్దాము, అదేమైనా ఉపాయం చెప్తుందేమో అన్నది తుమ్మెద. అందరూ కలిసి కప్ప వద్దకు వెళ్లారు. ఏనుగుపై ప్రతీకారం తీర్చుకోవడం చాలా సులభం అని కప్ప అందరికీ ఒక ఉపాయం చెప్పింది. కప్ప చెప్పిన ఉపాయాన్ని ఆచరించే పనిలో అందరూ సిద్ధమయ్యారు. ముందుగా తుమ్మెద ఏనుగు కంటి వద్దకు వెళ్లి కుట్టడానికి ప్రయత్నిస్తుంది. ఏనుగు కళ్ళు మూస్తూ తెరుస్తూ తప్పించుకునే ప్రయత్నం చేసింది. వడ్రంగి పిట్ట ఏనుగు ఒక కంటిని తన ముక్కుతో పొడుస్తుంది. కళ్ళు సరిగ్గా కనపడని ఏనుగు పరుగులు తీయడం ప్రారంభించింది. అక్కడ కొండ అంచున కప్ప కూర్చొని అరవసాగింది. కప్ప అరుపు వినగానే ఏనుగు ఈ వైపు చెరువు ఉందని భ్రమపడి పరుగులు తీసింది. ఏనుగుకి కళ్ళు సరిగ్గా కనపడకపోవడంతో అతివేగంగా పరిగెత్తి కొండ అంచును దాటి లోయలో పడింది. తప్పు తెలుసుకున్న ఏనుగు ఇంకెప్పుడూ ఇలా చేయకూడదని నిశ్చయించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ తెలుగు కథ వింటారాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.